శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. నమస్కారం, నేను శ్రీకాంత్ శర్మ. ఇప్పుడు mahalaya paksham నడుస్తుంది కదా, ఈ సందర్భంగా నగరంలో మెట్రోపాలిటన్ నగరాల్లో అయితే కనుక పండితుల ముసుగులో, అంటే మహాలయ శ్రాద్ధం చేస్తాము అనేటువంటి వారి ముసుగులో ఏ పాండిత్యము రానటువంటి వారు కొంతమంది భస్మం పెట్టుకొని, రుద్రాక్షమాలలు వేసుకొని, యజ్ఞోపవీతం వేసుకొని తిరుగుతూ ఉంటారు. ఇలాంటి వారు చాలామంది ఉన్నారు, హైదరాబాదులో చాలామంది ఉన్నారు. నేను కేవలము బ్రాహ్మణుల స్థానంలో ఇతరులు తిరుగుతున్నారు అని చెప్పడం లేదు. ఎందుకంటే కేవలం ఇలాంటి అపరకర్మలు బ్రాహ్మణులు మాత్రమే కాకుండా ఇతర వేరే వేరే వాళ్ళు కూడా చేయిస్తూ ఉంటారు. కనుక అలాంటి అపరకర్మలు చేసేటువంటి వారి స్థానంలో ఏమాత్రము నాలెడ్జ్ లేకుండా ఇవి చేస్తే చక్కగా స్వయం పాకం వస్తాయి, డబ్బులు వస్తాయి అనేటువంటి ఆశతో ఇలాంటి వాళ్ళు చాలా ప్రమాదకరంగా నగరంలో సంచరిస్తూ ఉన్నారు. కనుక ఇలాంటి వారి నుంచి మీరు జాగ్రత్త పడండి. అలాంటి వారిని ఎలా గుర్తించాలి అని మీకు సందేహం వస్తుంది, మాకు ఎలా తెలుస్తుంది శర్మ గారు అని. ఒకటే చిన్న మీకు విషయం చెప్తాను. వాళ్ళని పవిత్ర మంత్రం చెప్పమనండి. ఇప్పుడు నేను ఆ పవిత్ర మంత్రం చెప్తాను. ఈ మంత్రం అదేనా కాదా ఒకసారి చూసుకోండి. పవిత్ర మంత్రం: పవిత్రవంతః పరివాచమాసతే పితైషాం ప్రత్నో అభిరక్షతి వ్రతం మహస్సముద్రం వరుణస్థిరోదధే ధీరా ఇచ్చే కుర్ధరుణేశ్వారభం. ఇది పవిత్ర మంత్రం. ఇలా వాళ్ళు మంత్రం చెప్పారా, వాళ్ళు పండితులు. తడుపుకున్నారా, వాళ్ళు ఏమీ రానటువంటి మాయగాళ్ళు, మోసగాళ్ళు. కొన్ని సందర్భాల్లో మీకు ఇలా ప్రయత్నం చేయకుండా కూడా మీరు అలాంటి వారు కర్మలు చేస్తూ ఉంటే కనుక పూర్తిగా వీడియో చేయండి, మన ఛానల్కు WhatsApp నెంబర్కు పంపించండి. అవి మనము మన ఛానల్లో పబ్లిష్ చేస్తాం. ఇలా మోసగాళ్ళు, మాయగాళ్ళు అని పబ్లిష్ చేద్దాం. కనుక ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఎందుకంటే మీ పితృదేవతలకు సక్రమంగా తిలోదకాలు ఇలాంటి కార్యక్రమాలు జరగాలి. మీ డబ్బులు ఊరికే రాలేవు. పితృదేవతలు ఆశీ ఆశీర్వదిస్తారనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో మన నమ్మకం కనుక అలాంటి నమ్మకాలు మన మనోభావాలు దెబ్బతీసేటువంటి విధంగా చేస్తే ఏం లాభము? కనుక జాగ్రత్త పడండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం, నమస్తే.